Hi friends, welcome to Maanyasri kitchen. ఈరోజు మన కిచెన్లో fish fry తయారు చేస్తున్నాను. ఫిష్ ఫ్రైకి ఏం కావాలి, ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఫిష్ ఫ్రైకి కట్ చేసిన ఫిష్ ముక్కల్ని నడుము ముక్కలు లాంటివి తీసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ కారం, పావు టీ స్పూను పసుపు, అర టీ స్పూను జీలకర్ర పొడి, టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను గరం మసాలా, సాల్ట్ ఒక టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూను, ఒక నిమ్మ చెక్క. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసి ఇందులోనే నిమ్మ చెక్కను కూడా పిండేస్తున్నాను. ఇప్పుడు వచ్చిన పేస్ట్ని చేప ముక్కలన్నింటికి పట్టిద్దాం. ఇలా రాసుకొని పెట్టుకోవటమే చేప ముక్కలకి. ఇంక ఇందులో పెరుగు, కార్న్ఫ్లోరు అలాంటివి ఏమీ అవసరం లేదు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఈ విధంగా చక్కగా ఫ్రై అవుతుంది పీసు, టేస్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేస్తే తెలుస్తుంది. ఈ విధంగా అన్ని పీసులను కూడా చేప ముక్కలన్నింటికి ఈ మసాలాని ఇలా పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలన్నింటికి మసాలా కలిపి పట్టించుకోవాలి. నేను కలిపి పెట్టుకున్న మసాలా కరెక్ట్గా సరిపోయింది అన్నింటికి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఐదు నిమిషాల తర్వాత పొయ్యి వెలిగించుకొని పాన్ పెట్టుకుందాం. పాన్ వీటెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ ఎక్కనివ్వాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేయాలి. ఈ చేప ముక్కల్ని మూత పెట్టకుండా ఇలాగే లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఫ్రై అయినాయి. ఈ ముక్కల్ని మెల్లగా తిరగేసుకుందాం. ఇలా సిమ్లోనే ఫ్రై అవనివ్వాలి. ఇంకా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే లో ఫ్లేమ్లో రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముక్కల్ని ఇలా తిరగేసి పెట్టుకోవాలి. ఇటుపక్క కూడా సేమ్ ఇదే రకంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
తక్కువ ఆయిల్తో తేలిగ్గా త్వరగా అయిపోతుంది. పీస్ కూడా చక్కగా కుక్ అవుతుందన్నమాట. అంతేనండి, ఫిష్ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంతకు మించి దీన్ని ఏం చేయవసరం లేదు. ఇది సాంబార్లోని, మనం చారులోని, ఎందులోనైనా సరే రైస్తో పాటు తినొచ్చు. కరకరలాడుతూ క్రిస్పీగా చక్కగా స్మూత్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching. Stop చేసేస్తున్నాను, ఇంకెలాంటి డెకరేషన్ ఏం చేయట్లేదు.